Bhagyanagaram మరో శోభాయాత్రకు సిద్ధమైంది. శనివారం వీర హనుమాన్ శోభాయాత్ర కన్నుల పండుగగా సాగనుంది. ఈ శోభాయాత్రకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. శోభాయాత్ర ప్రశాంతంగా సాగేందుకు సిటీ పోలీసులు ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేశారు. పదమూడు కిలోమీటర్లు యాత్ర సాగనుంది. శనివారం హనుమాన్ శోభాయాత్ర గౌలిగూడలోని రామ మందిరం దగ్గర ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమై తాడ్బండ్లోని హనుమాన్ మందిరం వరకు కొనసాగనుంది. ప్రతి ఏడాది హైదరాబాద్లో వీర హనుమాన్ జయంతి శోభాయాత్ర వైభవంగా సాగుతుంది. శనివారం జరగనున్న యాత్రను ప్రశాంతంగా నిర్వహించేందుకు గ్రేటర్ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు పదిహేడు వేల మంది పోలీసులతో భారీ భద్రతను ఏర్పాటు చేశారు. శోభాయాత్ర సాగే మార్గంలో ప్రత్యేకంగా డ్రోన్ల సహాయంతో నిఘా ఏర్పాటు చేయనున్నారు. హనుమాన్ శోభాయాత్ర జరిగే మార్గాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. శనివారం ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి పెట్టాలని పోలీసులు సూచించారు. గౌలీగూడలోని రామ్ మందిరం నుంచి యాత్ర ప్రారంభమై సికింద్రాబాద్ తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ వరకు జరగనుంది. మొత్తం నాలుగు వందల యాభై కిలోమీటర్లకు పైగా సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశారు. శోభాయాత్రలో డీజేలు, ఫైర్ క్రాకర్స్ నిషేధమని పోలీసులు తెలిపారు. రెచ్చగొట్టే ప్రసంగాలు, పాటలు, బ్యానర్స్ ఏర్పాటు చేస్తే చర్యలు తీసుకుంటామన్నారు. మొత్తం నలభై నాలుగు చోట్ల ట్రాఫిక్ డైవర్షన్స్ ఉంటాయని పోలీసులు తెలిపారు. హనుమాన్ జయంతి సందర్భంగా హైదరాబాద్తో పాటు సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ల పరిధిలోని వైన్ షాప్స్, బార్లు, పబ్బులు మూసివేయాలని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం సాయంత్రం ఆరు గంటల వరకు దుకాణాలు మూసేయాలని సారీ శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు దుకాణాలు మూసివేయాలని పోలీసులు ఆదేశాల్లో పేర్కొన్నారు.
ఒక రెండు మూడు వేల మంది స్టేట్ ఆర్మ్డ్ పోలీసు, ఇతర వేరే పార్టీస్ ఏవైతే ఉన్నాయో గ్రే హౌండ్స్ కానివ్వండి, ఆక్టోపస్, ఇవన్నీ కూడా డిప్లాయ్ అవుతుంటాయి. ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సెంట్రల్ గవర్నమెంట్ది అది కూడా వస్తుంది. సో ఇవన్నీ ఏర్పాటు చేసుకొని మేము పూర్తి స్థాయిలో ఈ బందోబస్తు ప్రశాంతంగా జరిగే విధంగా మొత్తం ర్యాలీ ప్ర ప్రశాంతంగా కొనసాగించే విధంగా మేము అన్ని చర్యలు తీసుకోవడానికి సిద్ధం.